భారతదేశంలో తమిళనాడు ప్రాంతంలో దోహనవూర్ ప్రాంతంలో సుమారుగా యాభై ఏళ్లకు పైనే సేవను చేసి ఎనభై మూడేళ్ల వయసులో అనేక ఇబ్బందుల మధ్య తన జీవితాన్ని ముగించుకున్నటువంటి ఒక ధీర వనిత అమీ కార్ మైకేల్. ఒక యవ్వన దశలో, ఒక ఇరవై ఆరు సంవత్సరాల వయసులో భారతదేశానికి వచ్చినటువంటి ఆమె సుమారుగా యాభై సంవత్సరాల పాటు సేవ చేసి చివరికి ఆమె వృద్ధాప్యాన్ని కూడా మనం చూసినప్పుడు, వృద్ధాప్యంలో చూసినప్పుడు ఆమె ఒక పాత పాడుపడినటువంటి ఒక ఇల్లు తీసుకుని సుమారుగా నూట ముప్పై మంది పిల్లలు ఉన్నటువంటి ఆ అనాథ పిల్లలందరినీ కూడా ఆ ఇంట్లో పెట్టి వాళ్ళని సాకటానికి ఆమె ప్రయత్నం చేస్తూ దాన్ని శుభ్రపరుస్తున్నప్పుడు పడిపోవటం వలన ఆమె నడుము దెబ్బ తగిలి ఆమె మంచానికే పరిమితం అయిపోయింది. మంచానికే పరిమితం అయిపోయినా సరే సుమారుగా ముప్పై పుస్తకాలు రాసి భారతదేశ సువార్తకు, భారతదేశంలో సువార్థీకరణకు ఆమె ఒక చక్కని దీపంలా నిలబడింది. ఆలోచిస్తున్నారా? ఆమె కార్ మైకేల్ ఒకనొక రోజు తన చిన్న వయసులో ఎప్పుడు ప్రార్థన చేసేదంట, దేవా, నాకున్న నా తల్లికున్నటువంటి ఆ చక్కని ఆ కళ్ళు నాకు ఎందుకు ఇవ్వలేదు? నా కళ్ళు ఏంటి నా తల్లి కళ్ళులా లేవు, నల్లగా ఉన్నాయేంటి నా కళ్ళు అని తన కనుగుడ్డు నల్లగా ఉండడాన్ని బట్టి ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండేదంటండి. కానీ ఇండియా వచ్చినప్పుడు అర్థమైందంట, ప్రభువా, ఈ దీనులైనటువంటి ఈ దేవాలయ వేశ్యులుగా మార్చిపోయే మారబోయే ఈ పసిబిడ్డల్ని రక్షించడానికైనా నన్ను ఈ లో ఈ ఈ కళ్ళతో పుట్టించావు అని, ఇందుకేనా భారతీయులకు ఉండేటటువంటి కళ్ళు లాంటి కళ్ళతో నన్ను పుట్టించావు. ఆ రోజు నేను బాధపడ్డాను, ఈరోజు సంతోషిస్తున్నాను. నిజంగా ఆ తల్లి సారీ కట్టుకుంటే భారతీయ వనితలాగానే ఉండేదటండి. తన వస్త్రధారణలో ఉంటే అక్కడ వాళ్ళ దేశం ప్రకారం వస్త్రాలు ధరించుకుంటే ఈ పిల్లలు స్వీకరించరేమో, వీళ్ళు అర్థం చేసుకోరేమో, ఇదిగో వీళ్ళు దూరం అయిపోతారేమోనని భారతీయ వస్త్రధారణ, భారతీయులు తినే తిండి. కొన్ని రోజుల్లో ఆ తల్లి కొన్ని రోజుల పాటు ఇదిగో వీళ్ళకి అర్థమయ్యే వరకు కూడా కాఫీ పౌడర్ రాసుకునేదంటండి మనలా కనపడడానికి. ఇలా ఎందరో ప్రయాసపడి తమ జీవితాలను అర్పించి ఈ జీవితంలో దానికి రక్షణ మార్గంలో ప్రవేశించడానికి పాటుపడితే ఈరోజు మనం నిర్లక్ష్యంగా సోమరులుగా నిద్రపోతున్నామండి. ఇది మనతోనే పోతుందా అని అంటే రేపొద్దున మన పిల్లలు మనల్ని ఫాలో అయ్యి రేపొద్దున వాళ్ళు కూడా జీవితాలు పాడు చేసుకుని ఇది వాళ్ళు కూడా పర్వాలేదులే మేము కూడా బాగానే ఉన్నాం కదా అనుకుంటారు. కానీ ప్రభు వచ్చినప్పుడు వారు నెట్టివేయబడతారు. ఏం సాధించిన వారం అవుతాం? ఆలోచిద్దాం ప్రియమైన దేవుని వాళ్ళారా. స్తెఫను మొదలుకొని ప్రభు వలె అనేక మంది జీవితాలు, వేలాది మంది జీవితాలు ఈ ప్రపంచంలో మన కోసం బలయ్యాయి. వారందరూ సాక్ష్యం ఇస్తున్నారు. ఇది.